ఈ నెల ఇరవై ఏడున తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పలమనేరులో చేపడుతున్న ప్రజాగళం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాజీ మంత్రివర్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి సోమవారం మీడియా సమావేశంలో పిలుపునిచ్చారు. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు స్థానిక జవిలి వీధి నందు రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం ప్రారంభం కానుందని, కాబట్టి ప్రజలందరూ కూడా విచ్చేసి విజయప్రదం చేయాలని ఆయన కోరారు. ఎన్నికల కూడా అనంతరం చంద్రబాబు చిత్తూరు జిల్లాలో ప్రజాగళం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని, ప్రతిరోజు మూడు నుంచి నాలుగు నియోజకవర్గాలు పర్యటించనున్నారన్నారు. అందులో భాగంగా మొట్టమొదటిగా పలమనేరులోని జలవీధి నందు స్ట్రీట్ కార్నర్ మీటింగ్ ద్వారా ప్రజలను ఉద్దేశించి ప్రసంగించనున్నారన్నారు. నేడు ప్రజలు ఈ ప్రభుత్వంలో ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారో తెలుసుకొని వారి గళాన్ని రాష్ట్ర ప్రజానీకానికి తెలియచేయటమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నారు. దాంతో పాటు జగన్ రెడ్డి అధికారంలోకి వస్తే జరిగే పరిణామాలను కూడా ప్రజలకు వివరించడంతో పాటు ఈ ఐదేళ్లలో చేపట్టిన అరాచక పాలనపై ప్రజలకు తెలియచేయటం జరుగుతుందన్నారు.
కొంచెం అందరూ వెనకాలకుంటే అందరూ
రోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అమరన్న గారి నాయకత్వంలో చాలామంది బీసీ నాయకులు తెలుగుదేశం పార్టీకి ఆకర్షణలై అమరన్న గారి నాయకత్వంలో మేము కూడా పనిచేస్తాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గంలోనే మొదటి స్థానంలో అమరన్న గెలిపించాలనే అభిమానంతో వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతున్నది.
రవి
ఈశ్వర్ దేవర్,
ఈశ్వర్ దేవర్, సురేష్ సురేష్, శశికుమార్, కదిరేష్, Arun, are Arun, G Selvakumar, Selvakumar, Rajender, are Rajender, C Ganesh, Ganesha,
Gandhinagar,
C Nagaraju, Malairaju, Malairaju Malairaju வாங்க.
అయిన వాళ్ళు వెనక్కి వచ్చేయండి.
Palani, P Palani,
దాదాపు నా దాదాపుగా వంద మంది పైన ఉన్నారు.
పళని.
నేను నెక్స్ట్ పేరు
పళ్ళనా
పళని. కర్ణన్.
కర్ణానాయుడు,
కర్ణన్. సౌందరరాజన్. భాగ్యరాజు.
భాగ్యరాజ్,
భాగ్యరాజ్.
Vasu Achari. Vasu. Reddy Shekhar Achari, karate master.
తెలిసినా కదా.
Veerabhadra. Keshava.
మన పిల్లలు లేరబా?
చిన్నగా వాళ్ళని దోచేస్తారు. ఎం సుబ్రహ్మణ్యం. ఇక్కడ సుబ్రహ్మణ్యం. ప్రవీణ్ కుమార్ రెడ్డి.
నవీన్, నవీన్
ప్రవీణ్ విజయ్. నవీన్ కుమార్.
నవీన్ కుమార్, నవీన్ కుమార్, నవీన్ కుమార్, అర్జున్.
అర్జున్.
వీళ్ళంతా మన గాంధీనగర్, కొత్తపేట, జింటావర్ కాలనీ ఇక్కడ ఉండే ఉన్నా. మన బైరెడ్డిపల్లి, వీకోట అంతా కూడా ఉన్నారు. పంజాబ్ అంతా ఉన్నారు.
ఇరవై ఏడవ తేదీ పొద్దున కరెక్ట్గా తొమ్మిదిన్నర గంటలకు చంద్రబాబు నాయుడు గారు జవిలి స్ట్రీట్ నుంచి ప్రజాగళం కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి మొదలుపెట్టబోతున్నారు.
అరచ అరచదండి.
కాబట్టి ఆ రోజు మొత్తం కూడా అందరూ వచ్చి విజయవంతం చేయమని చెప్పి వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఇరవై ఏడవ తేదీ అనగా బుధవారం పొద్దున తొమ్మిదిన్నర గంటలకు జవిలి స్ట్రీట్లో టువర్డ్స్ వివి మహల్ సైడు నార్త్ ఫేసింగ్లో నుంచి ఆయన మాట్లాడబోతున్నారు. దానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా దాదాపుగా కూడా పూర్తి చేశాం. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని చెప్పి మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను. మొన్న కాన్సెప్టు వేరే రకంగా తీసుకున్నారు. అంటే రెండు కాన్సెప్ట్లు తీసుకున్నారు. ప్రజాగళం కార్యక్రమం ద్వారా ప్రజల నుంచి కూడా వినతులు స్వీకరించాలనేటువంటి కార్యక్రమాన్ని మొట్టమొదటిగా శ్రీకారం చుట్టారు. దాన్ని కూడా పలమనేరు ఎంపిక చేయడం జరిగింది. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల టౌన్ హాల్ మీటింగ్స్కు దీన్ని కన్వర్ట్ చేయడం జరిగింది. సామాన్య ప్రజలు ఎవరైనా అడిగినా తప్పనిసరిగా కూడా సమాధానం ఇస్తారు. ఎందుకంటే గతంలో చెప్పాం కాబట్టి వాళ్ళు ఎవరైనా వినతులు ఇచ్చినా దాన్ని పార్టీకి సంబంధించినటువంటి నాయకులు తీసుకొని అవి చంద్రబాబు నాయుడు గారికి చేర్చి రేపు అధికారం వచ్చిన తర్వాత ఆ సమస్యలను పరిష్కరింపజేయడానికి తప్పనిసరిగా కూడా చంద్రబాబు నాయుడు గారి ద్వారా అవి జరిగేటువంటి కార్యక్రమాలు చేయబోతారు. కాబట్టి దానికి సంబంధించి ఎవరు వచ్చినా నేరుగా ఆయనకు ఇవ్వలేకపోయినా దానికి సంబంధించినటువంటి ఆ పార్టీ నాయకత్వం ఎవరైతే ఆ వాలంటీర్స్ ఉంటారో వాళ్ళ చేతికి ఇచ్చినా నేను వాటిని అన్నీ కూడా కలెక్ట్ చేసి ఆయనకు పంపించడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.